లోబడితే శత్రుపక్షములో ఉన్న వారికి కూడా జయం వస్తుంది. ఇప్పుడు ఆలోచన చేయండి, మంత్రసానులు ఎవరి పక్షంగా ఉన్నారు? శత్రువు అయినటువంటి ఫరో పక్షంగా ఉన్నారు. ఉన్నవారైనప్పటికీ కూడా దేవునికి లోబడ్డారు కనుక వారు చేయాలనుకున్నది చేయగలిగారు. ఏం చేయాలనుకున్నారు? ఇశ్రాయేలు యొక్క మగపిల్లలను కాపాడాలి అనుకున్నారు, కాపాడగలిగారు కదా. ఐగుప్తు రాజుకు అధికారం ఉన్నప్పటికీ కూడా దేవునికి వ్యతిరేకముగా ఉన్నాడు కనుక చేయాలనుకుంది చేయలేకపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఫరో గొప్పవాడా, మంత్రసానులు గొప్పవారా? లోకరీతిని ఆలోచన చేస్తే ఏమండి, ఖచ్చితంగా చెప్పాలి అంటే మంత్రసానులు అయినటువంటి వారు ఫరో ఇచ్చేటువంటి జీతం తీసుకుని బ్రతికేటువంటి వారు. ఇప్పుడు ఆలోచన చేయండి, ఎవరికి జయం వచ్చింది? మంత్రసానులకు జయం వచ్చింది. పూర్తి చేయండి, ఫరోకు అపజయం వచ్చింది. ఎప్పుడైనా ఆలోచన చేశారా? మనం ఏమనుకుంటాం అంటే